అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ప్రియ సోదర సోదరిమల్లారా, Miladunabi మరియు డీజేలు ఈరోజు సిగ్గుచేటుగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ముస్లిం సమాజంలో కొంతమంది యువకులు ఈ Miladunabi రాగానే పెద్ద పెద్ద బాక్సులు పెట్టేసి ఊరంతా ఊరేగింపు తీస్తున్నారు. ఇటువంటి ఊరేగింపులు ఎక్కడైనా ధర్మంలో ఉన్నాయా? దీనికి పెద్దవాళ్ళు అంటే మత పండితులు ఎలా పర్మిషన్ ఇస్తున్నారో మనకు తెలియడం లేదు చాలామందికి. ఎందు ఇటువంటి ఆచరణలు చేసి ఇస్లాం యొక్క ఏ కోణాన్ని, ఎటువంటి ఇస్లాంను మీరు ప్రపంచం ముందుకు తేవాలనుకుంటున్నారు? అల్లాకు భయపడండి. ఇస్లాం ధర్మంలో మ్యూజిక్ అసలు నిషిద్ధము. అదేవిధంగా రోడ్లు బ్లాక్ చేసి ఇతరులను కష్టపట్టడము ఇంకా అసలు ఇస్లాంలో హరాం. మరి ఇటువంటి పనులు చేసి ధర్మంలో లేనటువంటి పనులన్నీ తీసుకొచ్చి, ధర్మంలో లేనటువంటి పండుగలు తీసుకొని వచ్చి వాటికి మళ్ళీ ఉత్సవాలు, ఊరేగింపుల పేరుతో ఈరోజు పాటలు, పాటలకు అసలు ఇస్లాంకు సంబంధం ఉందా? మ్యూజిక్కు ఇస్లాంకు ఏం సంబంధం ఉంది? ఒకసారి ప్రవక్త గారు ఏ విషయాన్ని అయితే నివారించారో, ఏదైనా హరాం చేశారో, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైనా మ్యూజిక్ వినపడితే రెండు చెవుల్లో వేళ్లు పెట్టుకొని దూరంగా వెళ్ళిపోయేటటువంటి వారు అని సహబా ఇక్రామ్ రిజ్వానుల్ తాలా అజ్మైన్ మనకు వివరిస్తున్నారు. వాళ్ళు కూడా ప్రవక్త వారిని అనుసరిస్తూ అలా చేసేవాళ్ళు. కానీ ఈరోజు యువత సిగ్గు లేకుండా ఇటువంటి పనులు చేయడము ఎంతవరకు సమంజసం? ప్రవక్త ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజుకి ఆయన హరాం చేసినటువంటి, ఆయన ద్వారా అల్లాహ్ హరాం చేసినటువంటి మ్యూజిక్ వినిపించడము, పాటలు పెట్టడము ఎంతవరకు ఇది సమంజసమని ఒకసారి మనం ఆలోచించాలి సోదరులారా, సోదరిమణులారా. కాబట్టి ఇటువంటి వింత పోకడలకు, కొత్త పోకడలకు ఇస్లాంలో ఎటువంటి తావు లేదు. ఇటువంటి వాటికి దూరంగా ఉండండి.